పొలిటీషియన్ అయిన వైఎస్ షర్మిల కొడుకు రాజారెడ్డి ప్రియల వివాహం రాజస్థాన్లో మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగింది. వీళ్ళిద్దరూ గత నాలుగు సంవత్సరాలుగా ప్రేమించుకొని పెద్దలను ఒప్పించి ఫిబ్రవరి పద్దెనిమిదిన వివాహ బంధంతో ఒకటయ్యారు. ముందుగా క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం ఈ పెళ్లి జరిగింది. ఆ తర్వాత హిందూ సాంప్రదాయం ప్రకారం కూడా ఈ పెళ్లి జరిగింది. ఈ పెళ్లిలో నూతన వధూవరులు చూడటానికి ఎంతో చూడముచ్చటగా కనిపించారు. ఈ పెళ్లి ఫొటోస్ని షర్మిల గారు తన ఇన్స్టాగ్రామ్ వేదికగా ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. ఈ పెళ్లి అతి కొద్ది బంధువుల సమక్షంలో మాత్రమే జరిగింది. త్వరలో హైదరాబాద్లో భారీగా రిసెప్షన్ ఉండబోతున్నట్లు తెలుస్తుంది. అలాగే షర్మిల గారు తన కోడలు నుదుటిన ముద్దు పెడుతూ ఎంతో ఎమోషనల్ అయ్యారు. ఫోటో చూసిన నెటిజన్స్ నూతన వధువులకు తమ బెస్ట్ విషెస్ని తెలియజేస్తున్నారు. ఆ ఫొటోస్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియోలో చూసేయండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.